Ramu and Surekha creation లైవ్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరు బాగున్నారా? నాతో మాట్లాడాలనుకుంటే నా లైవ్లోకి వచ్చేసేయండి, మాట్లాడుకుందాం. నేను ఈ మధ్య వీడియోసే కాకోకుండా నేను జాబ్ పర్పస్ వీడియోస్ కూడా కొన్ని అప్లోడ్ చేస్తున్నాను. <laughs> అవి కూడా వాచ్ చేసి నన్ను మోటివేషన్ చేస్తారని నా ఫీలింగ్. హాయ్ తమ్ముడు, హాయ్, బాగున్నావా? కాఫీ తాగారా? హాయ్ హాయ్ అండి, welcome to live. Good evening అందరికీ. మీరు ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉన్నారా? నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఈ ఛానల్లో పర్సనల్ ఛానల్గా మార్చుకున్న తర్వాత స్కూల్ వీడియోస్ పెట్టకూడదు అనుకున్నాను. కానీ మేము ట్రైనింగ్ అయ్యేటప్పుడు మేము చిన్నపిల్లలుగా మారిపోయి అక్కడ టైం స్పెండ్ చేస్తూ అక్కడ సిలబస్ గురించి నేర్చుకుంటూ పిల్లలకి ఎలా నేర్పించాలి అనేది తెలుసుకుంటుంటే మేము కూడా చిన్నపిల్లలుగా మారి ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయి గేమ్స్ పార్టిసిపేషన్ మాకు మేడమ్స్ చాలా బాగా నేర్పిస్తున్నారు. మాకు మేడమ్స్ చాలా మోటివేషన్ చేస్తున్నారు. ఇలాగే మేము కూడా పిల్లలకి నేర్పించాలని, మేము ఇంకా చాలా బాగా నేర్చుకోవాలి, వాళ్ళకి పిల్లలకి చాలా బాగా నేర్పించాలి, వాళ్ళలో అభివృద్ధి చాలా తీసుకొని రావాలని మేడం వాళ్ళ కోరిక అండి. మేము కూడా అది నెరవేరుస్తామని మేడమ్స్కి చెప్పాము. మీ వ్లాగ్స్ చాలా తమ్ముడు అర్థం కావడం లేదు తమ్ముడు. ఓ, మీ వ్లాగ్స్ చాలా ఫన్నీగా ఉన్నాయి అక్క. Thank you, thank you తమ్ముడు, thank you very much. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, thank you. Coffee తాగావా తమ్ముడు? ఓకే.
నేను ఈ ఛానల్కి నాకు సబ్స్క్రైబ్ చాలా బాగా వచ్చారండి. మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాకు ఈ వాచింగ్ టైం తక్కువగా ఉంది. వాచింగ్ టైం రావాలని ఎలా వస్తే వీడియోస్ చేస్తే వాచింగ్ టైం వస్తుంది అని నేను కొన్ని యూట్యూబ్ ఛానల్ చూశాను. వాళ్ళు చేసిన వీడియోస్ కానీ, వాళ్ళు స్పీచ్ ఇవ్వడం కానీ నేను చాలా నేర్చుకున్నాను. ఎక్కువ లైవ్స్, షార్ట్ వీడియోస్ కాకోకుండా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల వాచ్ టైం వస్తుంది అని తెలుసుకున్నాను. నేను లాంగ్ వీడియోస్కి టైం నాకు కుదరడం లేదు, అందుకే షార్ట్స్ ఎక్కువ తీస్తున్నాను. అందులో ఇప్పుడు లైవ్ ప్రోగ్రామ్స్ ఇవ్వడం కూడా వాచ్ టైంకి ప్లస్ పాయింట్ అవుతుందనేది తెలుసుకున్నాను. అందుకోసమనే కాదు, నా యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంతగా నన్ను సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళతో హ్యాపీగా కొద్దిసేపు మాట్లాడుకుందామని కూడా నాకు అనిపించింది. అందుకే ఈ వీడియో <laughs> లైవ్ ప్రోగ్రామ్ పెట్టాను. అందరికీ చాలా చాలా thanks అండి, నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు, నా ఛానల్ని ఎంకరేజ్మెంట్ చేస్తున్న. నా ఫ్రెండ్స్ అంటున్నారు, అక్క నువ్వు బాగా చేస్తున్నారు వీడియోస్, బాగున్నాయి మీవి, మేము కూడా చూస్తున్నాము, లైక్ చేస్తున్నాము అంటున్నారు. నాకు హ్యాపీగా అనిపించింది. మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు ఫుల్ సపోర్ట్ అండి, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే కాకుండా నేను ఇంకా నాకు టైం కుదిరితే షార్ట్ వీడియోస్ కాకుండా లాంగ్ వీడియోస్ కూడా చేస్తానని అనుకుంటున్నాను. టైం కుదరట్లేదు అంతే. హాయ్ హాయ్ అమ్ము, హాయ్. బయట క్లైమేట్ కూల్గా ఉంది కదా, వేసవి కాలంలో కూడా ఇంత చల్లగా ఉందంటే ఈరోజు వాతావరణం చాలా బాగుంది. Hi Lakshmi, hi. Thank you మా, thank you, thank you. Hi hi అండి. ఈ టైంలోనే నాకు ఇలా టైం కుదురుతా ఉంది. ఓకే అక్క, thank you అక్క. హాయ్ అక్క, హాయ్.
ఈరోజు మాకు 3 డేస్ ట్రైనింగ్ అయిపోయిందండి. ఈరోజు తొందరగా వచ్చేసాను. ఇంటికి వచ్చినాక లైవ్ ఇచ్చుకుందామని, టైం ఉంది అని లైవ్ ఇస్తున్నాను. ఓకే అక్క, హాయ్ హాయ్. హాయ్. హాయ్ అక్క, హాయ్. హాయ్ అక్క, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. కాఫీ తాగారా అక్క? అక్క, పనికి వెళ్ళారా? డ్యూటీలో ఉన్నారా? ఓకే. అక్క, నా వీడియోస్ చూస్తున్నారా? నాకు ఒక చిన్న లైక్ ఇవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి అక్క. Hi. Hi Lakshmi. Hi. Hi brother, ఎలా ఉన్నారు? నా ఛానల్ చూస్తున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ thank you తమ్ముడు. హాయ్. నరసింహ, నా ఛానల్ చూస్తున్నావు కదా, నా వీడియోస్కి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయవా?
హాయ్. అందరూ టీ తాగారా? కాఫీలు, టీలు అన్నీ అయిపోయాయా? Welcome to live అండి. బాగున్నారా? నేను బాగున్నానండి. హాయ్ మా. Hi hi, good evening. Welcome to live. పాప ఏం చేస్తుంది మా? నేను తాగానండి, మీరు తాగారా? Thank you అండి. Thank you మా, thank you. సమీ ఏం చేస్తుంది మా? డాన్స్ క్లాస్కి వెళ్ళిందా ఇంకా లేదా? అవునా, తాగండి. నో, why, ఎందుకు మా డాన్స్ క్లాస్కి ఎందుకు వెళ్ళలేదు సమీ? సమీ డాన్స్ క్లాస్కి వెళ్ళాలి సమీ. ఓ, స్టమక్ పెయినా? ఎందుకు మా, ఏమైంది? సిరప్ వేసావా? హాస్పిటల్కి తీసుకెళ్ళు. ఓ, welcome to live. Hi అండి, హాయ్. ఓకే మా, ఓకే ఓకే మా. ఇంట్లో అంతా అయిపోయిందమ్మా? మాట్లాడుకోవడం అంతా అయ్యిందా? మామ ఏం చేస్తున్నారు? సురేష్ ఎక్కడికి వెళ్ళాడు?
ఓ రండి తప్పకుండా. Welcome to my house. Welcome. Okay అండి, ఆల్వేస్ welcome. ఎప్పుడైనా రావచ్చు. మీ సిస్టర్ మీకు కాఫీ కాదు డిన్నర్ గుడక పెడతారు. డిన్నర్ గుడక తినేసి వెళ్ళొచ్చు. నీకు ఏ స్పెషల్ కావాలంటే ఆ స్పెషల్ చేస్తాను గాయత్రి. వచ్చి హ్యాపీగా తినొచ్చు. ఏదైనా స్పెషల్ బిర్యానీ చేస్తానులే రండి. రేపు సండే కదా, రేపు బిర్యానీ చేస్తాను రండి తినేకి. డిన్నరా? చపాతీ చేస్తానులే రా గాయత్రి. నువ్వు ఎట్లా బిర్యానీ తినవు కదా, నీకు వెజ్ బిర్యానీ చేసి పెడతాలేరా.
ఒక కన్ను కింద, ఒక కన్ను పైకి ఉంది.
ఓకే. ఓ ఫిష్ బిర్యానీ. ఫిష్ బిర్యానీ నాకు రాదండి. ఫిష్ ఫ్రై చేస్తాను, కర్రీ చేస్తాను. ఏమనుకోవద్దు బ్రదర్, నాకు ఫిష్ ఫ్రై వస్తుంది కానీ బిర్యానీ నాకు రాదు.
ఒక కన్ను కిందకు, ఒక కన్ను పైకి పెడతావు. మూత పెట్టు.
సైలెంట్. లవ్ you మా, love you, love you, love you so much Gayatri. Okay, thank you అండి. Thank you brother. Brother ఇలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూసిడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి brother. Thank you brother, thank you very much.
ఒక కన్ను కిందికి ఒక కన్ను పైకి పెడతావు.
నాకు వచ్చిందంట. హాయ్ హాయ్. మా బాబు వీడియోలో బాగా ఒక కన్ను పైకి ఒక కన్ను కిందికి పెడుతున్నా మమ్మీ అంటున్నాడు. నాకు ఉండేదే ఇంత. Okay, thank you thank you. Gayatri, నైట్కి కాల్ చేయి గాయత్రి, నీతో మాట్లాడాలి.
లైవ్లో అట్లాంటి చెప్తారు. స్వీట్ చేసినావా ఏమన్నా?
ఆ, ఆ,
ఏం చేసినావు?
ఆ?
స్వీట్ ఏం చేసినావు?
నా పర్సులో వాళ్ళు ఉంది తినుకో. ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చినాడు యశ్వంత్. తనకి ఆకలేస్తుంది మమ్మీ ఏముంది అంటే, వెళ్ళి తిను నాన్న చూసి అని చెప్తున్నాను. మా బాబు వీడియోలోకి రావాలంటే, లైవ్ ప్రోగ్రామ్ రావాలంటే చాలా సిగ్గు, చాలా మొహమాటం ఎక్కువ, నేను రానంటున్నాడు.
అన్ని
ఓకే.
సిగ్గు మొమ్మ. వచ్చానా?
హాయ్ హాయ్. మా బాబు మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. హాయ్ అండి. నేను షార్ట్ వీడియోస్‌లో చేసేటప్పుడు <laughs> బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ సెట్ చేసుకోవడానికి చాలా కష్టపడినాను.
ముస్లిం కలర్.
అంటే నేను స్వయంగా చేయాలని ట్రై చేసి 2, 3 వీడియోస్ చేశాను. అవి అప్‌లోడ్ చేసినప్పుడు బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ సరిగ్గా లేదు అని ఒకరు కామెంట్ చేశారు. ఓకే మేడం. నేను ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను. ఇంకా బాగా నేర్చుకుంటాను అని చెప్తున్నాను. లాంగ్ వీడియోస్‌కి హాయ్ బావా, welcome to live బావా, గుడ్ ఈవినింగ్. నేను బాగున్నాను బావా, మీరు బాగున్నారా? అక్క పిల్లలు అందరు బాగున్నారా?
బాగాలేదు.
హాయ్ నాన్న, hi.
ఎవరమ్మా?
Welcome to live.
ఎవరు?
Good evening.
నా గురించి అవసరమా?
Okay Babu exams చాలా బాగా రాస్తున్నారు. మీ గురించి అడుగుతున్నారు, చెప్దురా. పర్లేదండి, హ్యాపీనే, బాగా రాస్తున్నారు.
మేము తిన్న వాళ్ళకే తెలుసు.
Thank you మా. Good evening. Good evening నాన్న.
ఎంతైనా వాళ్ళకే తెలుసు. అవునా? మేము తింటున్న వాళ్ళకే తెలుసు. నువ్వు చెప్తున్నావు కదా.
ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా school 7 to night evening 7 వరకు ఉంటుంది బాబుకి. డే బై డే ఎగ్జామ్స్ కాబట్టి ఈరోజు ఎగ్జామ్ లేదు, మండే ఎగ్జామ్ ఉంది.
మరి ఈరోజు ఎందుకు 6:15కి వచ్చినారంటే?
Thank you very much. Okay, thank you, thank you. Hi. Hi అందరికీ నా చిన్న విన్నపము, ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని, నా వీడియోస్ ఇలాగే ఫాలో చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని, నేను పెట్టిన వీడియో ఫుల్గా చూడాలి, లాస్ట్ వరకు చూస్తారని భావిస్తున్నాను. నాకు ఈ తొందరలో వాచ్ టైం రావాలని, నా ఛానల్ మానిటైజేషన్ అయిపోవాలని కోరుకుంటున్నానండి. మీరందరూ ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తే నేను తొందరలోనే మానిటైజేషన్కి నా ఛానల్ మానిటైజేషన్ అయిపోతుందని అనుకుంటున్నాను. Please support me.
ఓకే. నేను లైవ్ ప్రోగ్రామ్ చేయడం ఏదో సంథింగ్ నాకు మాట్లాడడానికి కుదరట్లేదు, రావట్లేదు. ఈ ఇట్లా డైరెక్ట్ లైవ్‌గా అంటే అవతల వాళ్ళు రెస్పాండ్ అయ్యి మాట్లాడుతుంటే నేను మాట్లాడగలను. కానీ నేను ఒకదాన్ని మాట్లాడాలంటే అదోలా ఉంది. ఏం మాట్లాడాలో కూడా గుర్తు రావట్లేదు. నేను చేస్తున్న వీడియోస్‌కి నేను నాకు వస్తున్న లైక్స్ అసలు నేను ఇంత నాకు సబ్స్క్రైబ్స్ ఇంతమంది వస్తారని నేను అనుకోలేదు. నేను స్టార్ట్ చేసినప్పుడు ఫస్టు నేను ఒక అంగన్వాడీ టీచర్‌ని. నాకందరూ అన్నారు, "నువ్వు ప్రీ స్కూల్ యాక్టివిటీస్ బాగా చేస్తారు కదా! మరి యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవచ్చు కదా మీరు. దాంట్లో అప్‌లోడ్ చేసుకోవచ్చు కదా! అందరికీ యూజ్‌ఫుల్ అవుతుంది" అని చాలామంది నన్ను ఎంకరేజ్ చేశారు. అప్పుడు నేను అనుకున్నాను, నేను ఏదో ఒక రైమ్ కానీ, ఒక పిల్లలతో యాక్టివిటీ చేసేటప్పుడు వీడియో తీసి అప్‌లోడ్ చేయొచ్చు. అంతే గదా అని అనుకున్నాను. కానీ యూట్యూబ్ ఛానళ్ళు రన్ చేయడం చాలా చాలా కష్టము. అందులో అందరూ చూసే వీడియోసు అంటే ఇప్పుడు ఆహ్, మనం చేసే ఏ చిన్న పనైనా దాన్ని క్లారిటీగా ఇవ్వాలి. నేను చిన్నపిల్లలతో చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. ఒక వీడియో సరిగ్గా రాలేదు అంటే అది చూసేవారు కాదు కదా! అందుకని చెప్పి వాళ్ళతో ఒక వీడియో <laughs> చేయాలంటే కనీసం నాకు ఒక 1 అవర్ అట్లా పడేది. అప్పుడు వాచ్ టైమ్ అంతా బాగానే పెరిగింది. కానీ కొన్ని సందర్భాలలో నా ఛానల్ పేరు మార్చాల్సొచ్చింది. ఫస్టు నా ఛానల్ పేరు అంగన్వాడీ సురేఖ అని పెట్టుకున్నాను. కానీ ఇప్పుడు ఆ ఛానల్ పేరు మార్చేసి Ramu and Surekha Creations అని పేరు మార్చుకున్నాను. మార్చుకున్న తర్వాత మళ్ళీ నా వాచ్ టైము, సబ్స్క్రైబ్స్ పూర్తిగా తగ్గిపోయారండి. తర్వాత నేను మళ్ళీ వీడియోస్ అంటే నా ఓన్ వీడియోసు స్కూల్‌వి కాకోకుండా షార్ట్ వీడియోసు, లాంగ్ వీడియోస్ కొన్ని చేశాను. అవి చేసిన తర్వాత నాకు సబ్స్క్రైబ్స్ పెరిగారు. వాచ్ టైమ్ పెరగలేదు.
సబ్స్క్రైబ్ అయితే 1000 దాటిపోయారు. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. కానీ వాచ్ టైం పెరగాలి. మనకి ఛానల్ మానిటైజేషన్కి కావాలంటే 4000 వాచ్ టైం కావాలా. కానీ నేను చాలా తక్కువలో ఉన్నాను. ఇట్లా ఫుల్ వీడియోస్ చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది.
లైవ్.
కానీ టైం కుదరడం లేదండి. అందుకే నేను weekly 1 or 2 long shorts, long videos upload చేయాలి అని ఇప్పటి నుంచి డిసైడ్ అయ్యాను. దానికి <laughs> సమయం అంటూ కేటాయించాలి. మీరందరు నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you, thank you, thank you very much అండి. మీ అందరికీ చాలా చాలా thanks అండి. నేను ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు ఏదో స్కూల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తే అయిపోతుంది, ఛానల్ మానిటైజేషన్ అవుతుంది అని అట్లా అభిప్రాయం ఉండింది నాకు. కానీ అది చాలా రాంగ్ అని ఇప్పుడు తెలిసిందండి. ఎందుకంటే ఒక వీడియో చేసి అప్లోడ్ చేయడము అంటూ దాన్ని థంబ్నెయిల్ ఎలా చేయాలి, షార్ట్ లెంత్ ఎట్లా ఎలా లెంత్ ఎంత తీసుకోవాలి, దానికి మ్యూజిక్ సైడ్ మ్యూజిక్ ఎలా ఇవ్వాలి, సాంగ్ ఏదైనా మనం చేసిన కంటెంట్ ఒక కంటెంట్ మంచిగా ఉంది అంటేనే అందరు చూస్తారనేది నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంది. ఒక ఏదైనా చిన్న కంటెంట్ కానీ పెద్ద కంటెంట్ కానీ ఏదైనా తీసుకున్నా దానికి సంబంధించినది క్లియర్గా ఉండాలి. మనం ఏదైనా ఒక వీడియో చేసి అప్లోడ్ చేసేటప్పుడు థంబ్నెయిల్ మెయిన్ ఇంపార్టెంట్ అని తెలుసుకున్నాను. కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళ అక్క వాళ్ళవి చూసి నేను చాలా చాలా నేర్చుకున్నాను. ఇప్పుడు నేను అందరిలాగే వెళ్ళాలి, కానీ వాళ్ళ అక్క వాళ్ళని ఫాలో అవుతూ నేను కొత్తగా నేర్చుకొని అప్లోడ్ చేయాలనే థాట్ అయితే నాకు వచ్చింది. దాని వల్ల నేను నేర్చుకునేది చాలా ఎక్కువ ఉంది, నేర్చుకోవాలి ఇంకా అని అనిపించింది. ఇప్పుడు కొన్ని అక్క వాళ్ళవి యూట్యూబ్ ఛానల్స్ మానిటైజేషన్ అయిపోవడము, గూగుల్ పిన్ రావడము, అక్క వాళ్ళ వీడియోలు చాలా చూస్తున్నాను. అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే మనం ఒక కంటెంట్ తీసుకుంటే అది మనం థంబ్నెయిల్ ఎలా చేసుకోవాలి, అది ఎలా చేసుకొని అప్లోడ్ చేయాలి అనేది నేను ఇప్పుడు నేర్చుకున్నాను. ఇప్పుడు ఏంటంటే నేను థంబ్నెయిల్ చేయడం వలన ఎక్కువ మంది ఎక్కువ అట్రాక్షన్ అయ్యేది థంబ్నెయిల్. ఆ థంబ్నెయిల్ ఎలా చేయాలి అనేది ఫస్ట్ ఇలా చేయాలి అనేది నాకు ఫస్ట్ తెలీదు.
నాకెందుకు వాచ్ టైం రావట్లేదు, ఎందుకు వాచ్ టైం రాలేదు అని నేను చాలా వీడియోస్ చూశాను. ఆ వీడియోస్‌లో నాకు తెలిసిందేంటంటే, ఒక వీడియో థంబ్‌నెయిల్ అప్‌లోడ్ చేసేటప్పుడు థంబ్‌నెయిల్ ఎలా చేయాలి? వాళ్ళకి అట్రాక్షన్‌గా ఉండాలి, కలర్‌ఫుల్‌గా కనిపించాలి, నేమ్ ఇలా ఉండాలి, నేమ్ ఇలా సెట్ చేసుకోవాలి, మన ఫోటోస్ ఇలా పెట్టుకోవాలి, మనం చేసిన వీడియోకి దానికి సంబంధించినటివి ఏవైనా గానీ చిన్న చిన్న పిక్చర్స్ కానీ, కొన్ని పాయింట్స్ ఏదైనా గానీ మనం కరెక్ట్‌గా థంబ్‌నెయిల్ చేస్తేనే అది అందరూ చూడగలరు అనే విషయం నాకు బాగా క్లియర్‌గా అర్థమైంది. అలా చేస్తేనే వాచ్ టైమ్ పెరుగుతుంది. అందరూ మన ఛానల్‌కి సపోర్ట్ చేస్తారు అనేది నాకు అర్థమైందండి. ఇప్పుడు నేను అలాగే చేయాలని నిర్ణయించుకున్నాను. నా ఛానల్‌ని ఇలాగే ఫాలో అప్ చేయండి. నేను మంచిగా ఎంటర్‌టైన్‌మెంట్ ఇస్తాను. అలాగే నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి. తప్పకుండా నాకు లైక్ చేయండి. మీ లైక్ నాకు ఒక సపోర్ట్ చేస్తుంది. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఇలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you for watching.
అయిపోయినా?